హాయ్ అండి, welcome to my channel Parvathi. మొన్న నేను క్యారెట్ జ్యూస్ చూపించాను కదా మీకు, పచ్చిది ఎలా జ్యూస్ చేసుకోవాలనేది. అయితే అది అందరికీ తెలిసిందే. పిల్లలు పచ్చిది తాగరు కాబట్టి ఇష్టంగా తాగాలనుకుంటే పిల్లలు ఏం చేయాలంటే మనం చూడండి, నేను పెద్ద సైజు క్యారెట్లు 3 నీట్గా పొట్టు తీసేసి చక్కగా ముక్కలు కోసుకున్నాను. అదే బీట్రూట్ ఉంటుంది కదా, అదే హాఫ్ బీట్రూట్ ఏమో హాఫ్, ఓకేనా. అయితే ఖర్జూరం మాత్రం ఇదిగోండి 3 క్యారెట్లు, పెద్ద పెద్ద బీట్రూట్లో ఒక హాఫ్, ఇదిగోండి ఖర్జూరం, ఓకేనా. ఇది ఖర్జూరం. అయితే ఇదిగోండి మునగాకు నీట్గా కడుక్కొని మనం నేత ఆకండి ఈ ఆకు. ఈ జ్యూసు పిల్లలకైతే నలుగురికి సరిపోతుంది, ఓకేనా. పెద్దవాళ్ళైతే ముగ్గురు తాగొచ్చు, పిల్లలకైతే నలుగురు తాగొచ్చు. 3 క్యారెట్లు వేసాను, బీట్రూట్ ఒక హాఫ్ వేసాను, పెద్ద దాంట్లో సగం తీసేసాను అనమాట. పెద్ద బీట్రూట్లో హాఫ్, కొద్దిగా మునగాకు, ఖర్జూరం, ఓకేనా. ఎప్పుడు మనం దీన్ని ఒకే ఒక విజిల్ వేపిద్దామండి. ఒక విజిల్ వేసిన తర్వాత మీకు జ్యూస్ ఎలా ఆడాలి, ఇది హెల్త్కి ఎంత మంచిదో చూడండి. మునగాకు చాలా బలం, అలాగే క్యారెట్, బీట్రూట్, ఖర్జూరం 4 కూడా ఇందులో ఏది కూడా తీసిపోదన్నమాట. బలానికి కానీ, ఆరోగ్యానికి కానీ, ఇమ్యూనిటీకి కానీ, ఏదైనా కానీ మనం దీనికి హెల్త్ పరంగా చాలా మంచి జ్యూస్ అండి ఇది, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే స్టవ్ వెలిగించుకొని కుక్కర్, ఇది కుక్కర్లో పెట్టామన్నమాట. ఒకే ఒక విజిల్ వేపిస్తారు. ఒక విజిల్ వేసిన తర్వాత జ్యూస్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను, ఓకేనా. ఒక విజిల్ వేపిస్తారు. ఇదిగోండి ఇప్పుడు ఒక విజిల్ అయింది. మనం మూత తీసి చూద్దాం. చూసారా, ఒక విజిల్ చాలండి, ఎక్కువ వద్దు. ఒకే ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఇంకో చూసారా ముక్క, అదిగో ఇంకా మీకు తెలుసు చూడండి, ఓకేనా. ఇదిగో ఒక్క విజిల్కే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మనం దీన్ని జ్యూసు చేద్దాం మిక్సీలో, ఓకేనా. దగ్గర దగ్గర 1 అవర్ పడుతుంది ఇది చల్లారడానికి. మీరు ఒక్కరోజు చేసి పెట్టుకున్నా కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజులు తాగొచ్చు, పిల్లలకి 2 రోజులు ఇవ్వచ్చు, ఓకేనా. చూసారా బీట్రూట్ కలర్ బ్లడ్ లాగా చక్కగా ఎంత కలర్గా ఉందో. అలాగే మునగాకు, ఈ రకంగా మునగాకు మీరు తినిపించవచ్చు. అసలు పిల్లలకి ఆనవాళ్ళు తెలియదు, పైగా రుచి అనేది తెలియదు, ఓకేనా. ఇందులో స్వీట్ అయితే పిల్లలకి ఏమి వెయ్యాలి, మనమేం వేసుకోవాలి అన్నీ కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే, చూడండి. ఇది చల్లారనిద్దాం, ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ మీకు జ్యూస్ ఆడి చూపిస్తాను, ఓకేనా. పక్కన పెట్టుకుందారు.
చూసారా, బాగా చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకొని మీకు మామూలుగా ఫస్ట్ ఈ నీళ్ళతోనే ఒకసారి మిక్సీలో ఆడేసి అప్పుడు వాటర్ కలుపుకుందారు. ఓకేనా? మరి అయితే తూలిపోతుంది కదా మిక్సీ ఆడేటప్పుడు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని మొత్తం టోటల్గా మనం మిక్సీలో వేసేసుకోవచ్చు. మిక్సీలో వేసుకొని ఆడిన తర్వాత మీకు జ్యూస్ చేపిస్తాను. ఓకేనా? మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి, ఫైనల్గా మనం క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చూసారు ఎంత బాగుందో. ఏమేసామండి ఇందులో మనం? క్యారెట్, బీట్రూట్, మునగాకు, ఖర్జూరం, నాలుగు కూడా హెల్త్కి మంచిదే కదా. నాలుగు కూడా హెల్త్కి చాలా మంచిదే, మంచి శక్తిని ఇస్తాయి. తర్వాత పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా పెరుగుతారు పిల్లలు. అయితే మీరు ఏం చేస్తారంటే అండి, ఇందులో స్వీట్ వేసుకోక్కర్లేదు. పెద్దవాళ్ళు అయితే స్వీట్ వేసుకోకండి, ఎందుకంటే అందులో ఖర్జూరంలో ఉన్న స్వీటు, క్యారెట్లో ఉన్న స్వీటు రెండూ సరిపోతుంది పెద్దవాళ్ళకి. అదే పిల్లలు కనుక కావాలనుకుంటే స్వీట్ ఏం చేస్తారంటే పటికి బెల్లం కానీ బెల్లం కానీ కొంచెం జ్యూస్ చేసేటప్పుడే అందులో వేసి చేసేయండి. పంచదారని పూర్తిగా అవాయిడ్ చేసేయండి. పంచదారలో చాలా రకాల కెమికల్స్ ఉంటాయి. పంచదారని చాలామంది వాడడం మానేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో పంచదార వాడుకోండి, లేదా చిన్న బెల్లం ముక్క వేసేసి ఈ జ్యూస్ చేస్తే పిల్లలు తాగుతారు. ఓకేనా? లేదా డైలీ డైలీ మనం రెగ్యులర్గా ఇవ్వలేం కాబట్టి ఒక్క స్పూన్ తేనె వేసినా బెటరు, మంచిదే పిల్లలకి. ఆ స్వీట్ అందులో కలుస్తుంది. ఓకేనా? ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి పిల్లలకి హెల్తీగా ఉండేలాగా మనమే ప్రయత్నించాలి, మనమే చెయ్యాలి ఇలాంటివన్నీ. అయితే మీరు ఏం చేస్తారంటే పిల్లలకి ఇచ్చేటప్పుడు కొద్దిగా పాలు వేసి ఇందులో కొద్దిగా పల్లీలు ఉంటాయి కదండి, ఏపేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, డబ్బాలో పెట్టుకున్నారనుకో, చెరుకు గుప్పుడు పల్లీలు వేసేసి ట్యూషన్కి వెళ్తారు కదా, అలాంటప్పుడు ఈవినింగ్ టైము గుప్పుడు పల్లీలు వేసి మీరు కొన్ని పాలు చుక్కలు వేసేసి ఒక గ్లాసులో వేసి స్పూన్ వేసేస్తే ఆ పల్లీలు తింటూ జ్యూస్ తాగేస్తారు. ఓకేనా? పెద్దవాళ్ళు అనుకోండి, ఇంకా షుగర్ ఎక్కువ ఉన్నది కాబట్టి, ప్రతి వాళ్ళకి షుగర్ ఉంది కాబట్టి పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా ఇలాగే తాగేచ్చు. ఖర్జూరంలో ఉన్న స్వీటు, తర్వాత మనకి క్యారెట్లో ఉన్న స్వీట్ ఈ జ్యూస్కి సరిపోతుంది. ఓకేనా? ఇందులో మునగాకు చూసారా ఎంత తేలిగ్గా వేసామో మనం. చక్కగా మునగాకు అలా అలా తినాలండి. ఏదో రకంగా రెగ్యులర్గా ఒక గుప్పుడు మునగాకు కనుక ఒకరు తినగలిగితే అసలు హాస్పిటల్కి వెళ్ళే పనే ఉండదండి. ఓకేనా? ప్రతి ఒక్కరు ఇలా చేయండి. ఇలా చేసి మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. మీ పిల్లల ఆరోగ్యం మన చేతుల్లో, మన పిల్లల ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు మునగాకు కనిపిస్తుందండి మీకు? కనీసం పసురుతనం కూడా కనిపించట్లేదు. పచ్చగా ఉంటుందా మునగాకు? పసురుదనం ఉంది ఇందులో. క్యారెట్, బీట్రూట్ చాలా ఆరోగ్యం అండి. పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి. ఇంకా మీకు ఏ జ్యూసులు సులువుగా చేసుకోవచ్చు అవి కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? ఎవరికైనా కనుక ఛానల్ నచ్చినట్లయితే, ఈ వీడియోస్ కానీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా?
ఇది నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టి సాయంత్రం తాగుతాం అన్నమాట. ముగ్గురు తాగుతాం ఇది పెద్దవాళ్ళైతే. చిన్నపిల్లలైతే నలుగురు లేదా ఐదుగురు తాగొచ్చు. మీకు చూడండి, పలచగా కావాలంటే పలచగానే, లేదా ఇలా కావాలంటే ఇలాగ తాగొచ్చు. ఎంత బాగుందో చూసారా కలర్ఫుల్గా. ఓకేనా? Thank you అండి.